నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపంగి నూనె, అది తెలంగాణ కాంగ్రెస్ పరిస్థితి. అక్క తెలంగాణ కాంగ్రెసే కాదు, కాంగ్రెస్ పాలిత పా రాష్ట్రాలలో అన్నింటిలో పరిస్థితి అలానే ఉంది అంటే అది కూడా వాస్తవమే. ఓ పక్క నుంచి రిటైర్డ్ అయ్యి రిటైర్మెంట్ తర్వాత వచ్చిన పైసలతో హ్యాపీగా బ్రతుకుతున్నాం అనుకునే వాళ్ళకు రిటైర్మెంట్ పైసలు లేవు, ఉద్యోగులకు డిఏలు లేవు, రాష్ట్రంలో రైతుల కన్నీళ్లు తుడిచేటోళ్ళు లేడు. ఇవన్నీ వదిలిపెట్టి ఉచితం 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 ఉచితం, ఇక మార్రా భయ్ మీరు. ఈ ఉచితం అనే పేరుతోటి ప్రజలను ఆకర్షించాలి అనే దాని నుంచి ఎప్పుడు మీరు బయటపడతారు? ఉచితం అనేది మా నెత్తిన పెనుభారమే. ఓ పక్క నుంచి ఆర్టీసీకి ఉచితం మహిళలకని మహిళలు అడగకుండానే చేసి ఆర్టీసీ ఛార్జీలు పెంచుతారు. అది విద్యార్థుల పాస్ ఏమంటారు పాసుల మీద కూడా పడి విద్యార్థులు చదువుకోవడానికి కూడా అవస్థ పడుతున్నారని అర్థం చేసుకొని మనుషుల్ని ఏమనాలి రాబాయ్? ఎందుకు మాట్లాడుతున్నానా? ఈ వీడియో చూడండి, మీకు అర్థమైంది.
ఇందిరమ్మ ఇల్లు మీ పేరు వచ్చినందుకు మీకు అభినందనలు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఐదు లక్షల రూపాయలు విడతల వారిగా సహకారం చేస్తూ ఉంది. ఎనిమిది ట్రాక్టర్ల ఉసుకే ఇస్తూ ఉంది. నాలుగు వందల స్క్వేర్ ఫీట్స్ నుంచి అరవై వందల లోపు కట్టుకోండి. అదేవిధంగా కట్టుకొని ఆర్థిక స్తోమత లేకపోతే మేము మహిళా సంఘం లక్ష రూపాయలు ఆర్థికంగా ముందుగా సహకారం ఇస్తుంది. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజాపాలన ప్రభుత్వంలో మీకు శుభాకాంక్షలు. ఎటువంటి లేకుండా ఇల్లు నిర్మాణం కోరుతూ మీ పొన్నం ప్రభాకర్.
చాలామంది ఇప్పుడు కామెంట్ చేస్తారు, అక్క ఇందిరమ్మ ఇల్లు అనేది పేదోడికి ఇచ్చేది, దీని మీద ఎందుకు అక్క నువ్వు పేదోడికి నిజంగా ఇల్లు కావాలంటే నాకు కూడా కావాలి తమ్మి, నాకు కూడా లేదు, నేను కూడా నిజంగా పేదదాన్ని, నాకు ఇల్లు లేదు. ఒకటే మాట అడుగుతా, ఇప్పుడున్న పరిస్థితిలో రేపు కార్పొరేషను, ఇప్పటివరకు సర్పంచ్ ఎలక్షన్లు పెట్టలేదు, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల పేరు పెట్టి మీరు స్టార్ట్ చేయండి, లక్ష రూపాయలు ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇసుకిస్తామంటున్నారు. కానీ ప్రభుత్వం చేయగలుగుతుందనే నమ్మకం మీకుందా? ఇస్తుందా? మళ్ళీ ఒక ఎర మింగ మెతుకే లేదు ఈడ, మీసాలకు సంపంగి నూనె ఏ నుంచి తెస్తుంది తమ్మి? అదేదో ప్రపంచ దేశాల డెలిగేట్ సమావేశం పెడితే నిధులు ఇట్లా వచ్చి వాలిపోతాయని చెప్పి ఈడికాలను పిలిచి నూట యాభై దేశాల ముందు భారతదేశంలో పీఓకే లేని చిత్రపటాన్ని వేసి ప్రపంచ దేశాల ముందు భారతదేశాన్ని అవమానించింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. దానికి సంబంధించి ఒక క్షమాపణ చెప్పింది లేదు. ఆ తర్వాత మిస్ వరల్డ్ కాంపిటీషన్ తెలంగాణలో పెడితే ఇక చూడు నా సామిరంగా భారతదేశానికి సారీ తెలంగాణకు పెట్టుబడులు ఏ లెక్కన వస్తాయని చూడని అన్నాడు. మరి పొట్టు బిళ్ళల పరిశ్రమలు వస్తాయా, కాటుక పరిశ్రమలు వస్తాయా, లిప్స్టిక్ పరిశ్రమలు వస్తాయా నాకు తెలియదు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ అవమానం పొందని విధంగా తెలంగాణలో నాయకులు చెత్త ఆడదాన్ని తప్పుడు చూపుతో చూస్తారు, అనుభవించాలనుకుంటారు అని భరతమాత నిండుదనంతో ఎలా ఉంటుందని ప్రపంచ దేశాలు గొప్పగా మాట్లాడుకునే భారతదేశం తెలంగాణ ఇజ్జత్ తీసేసిండ్రు. ఇప్పటి వరకు ఆరు ఉచిత పథకాలు అని చెప్పి ఉచిత పథకాలను గంగలో కలిపి ఉద్యోగస్తులను పెన్షనర్లను బాధ పెడతారు. ఆఖరికి వాళ్ళు దాచుకున్న డబ్బుల్ని కూడా వాడుకుంటారు. ఇవన్నీ పక్కన పెట్టి మళ్ళీ ఇంకో ఉచితమని మాట్లాడుతారు. ఏం చేద్దామని రాబాయ్ తెలంగాణని? పది సంవత్సరాల్లో అందిన కాడికి ఆయన దోషేసిండు. పదహారు వేల మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని దాదాపు ఆరు లక్షల కోట్ల అప్పుల కుప్పగా మార్చేసిండ్రు. మీరేం చేద్దాం అనుకుంటారు? ఏకంగా తాకట్టు పెట్టేద్దాం అనుకుంటారా? మొన్న ఎప్పుడు అక్కడ భూములు అమ్మాలనుకున్నారుగా, గట్ల హెచ్సియు భూములు అమ్మేసి అందిన కాడికి మనం కూడా చేసేసి ఎట్టాగో ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం వచ్చేది లేదు సచ్చేది లేదు కాబట్టి ఉన్న కాడికి ఈ నాలుగేళ్లలోనే అప్పటి వరకు కూడా మన ప్రభుత్వం పూర్తిగా ఉంటుందో లేదో తెలియదు, ఇక కుమ్ములాటలు మొదలైనాయి అని వింటున్నాం కాబట్టి ఈ లోపే చక్కదిద్దుకుందాం అనుకుంటారా? పేదోడికి ఇల్లు కావాలా? హా, ఇంకోటి కూడా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామంలో లిస్టు బయట పెట్టమనండి. ఇందులో కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, లేకపోతే ఆ పార్టీ నాయకులకు జీ హుజూర్ అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నిజంగా ఒక పేదోడికి ఎంతగానో మందినే. ఎందుకు అడుగుతున్నానంటే ఈ పథకాలన్నిటికీ కొలమానం రేషన్ కార్డు. అసలు తెలంగాణ ఏర్పాటు దగ్గర నుంచి రేషన్ కార్డే ఇయ్యలే, మరి నిజంగా పేదోడికి ఎలా పథకాలు అందుతున్నాయి? ఇంకా మారండి రాబాయ్, నాయకులు అంటే అలా కాదు, నిజాలు చెప్పండి, కష్టపడటం నేర్పించండి ప్రజలకు. ఉచితం అనేది విద్యా వైద్యంలోనే కావాలి, మిగిలినవన్నీ కాదు. ఉపాధి ఇస్తాం, కష్టపడండి, మీ ఉపాధికి మీరు అభివృద్ధి చెందడానికి లోన్స్ ఇస్తాం, పరిశ్రమలు పెట్టండి, పది మందికి మీరు ఏమంటారు బిజినెస్ ఉద్యోగాలు ఇవ్వండి, దాని ద్వారా ఇటు ప్రభుత్వం అభివృద్ధి అవుతుంది, మీరు డెవలప్ అవుతారు. ఇవన్నీ చెప్పండి, వాస్తవాలు చెప్పండి. ఇంకా ఎన్ని రోజులు మసిపూసి మారేడుకాయ చేసి మేడి పండు చూడు మేలిమై ఉండు, నువ్వు పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టుగా చేస్తారు. ఇదైతే నాకు నచ్చలే బాయ్. మీకు ఏమైనా నచ్చిందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice channel చూస్తున్న ప్రేక్షకులందరికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా R Voice కుటుంబం మరింత పెద్దదిగా మారుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కారణమవుతుంది. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. R Voice ఇంత నిజాయితీగా నిబద్ధతతో ముందుకు వెళ్ళగలుగుతుంది అంటే కారణం సపోర్ట్ చేస్తున్న మీ ఒక్కరే. మీరు లేకుంటే మేము లేం. మీరు చేసే ప్రతి సపోర్ట్ కూడా మా ఛానల్ ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.